మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. బీడు భూమిన వానైతాడు బీద సాదల.
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, కాంగ్రెస్ పెద్దలు, బీసీ నాయకులు, అదేవిధంగా పత్రికా సోదరులందరికీ కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ దేశంలో స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ భారతదేశంలో స్వాతంత్రం తెచ్చుకున్నదే స్వేచ్ఛ, సమానత్వం, అసమానత లేని సమాజాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని వర్గాలను, అణగారిన వర్గాలను, అందులో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలను, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, ఉపాధి పరంగా సమానత్వం, సమన్యాయం జరగాలనేదే ఆనాటి స్వాతంత్ర సమరయోధుల, స్వాతంత్ర పోరాట యోధుల యొక్క లక్ష్యం, ఆలోచన. దానికి ఉదాహరణ, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఒక కట్టుదిట్టమైన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసినప్పుడే అందరికీ సమన్యాయం జరుగుతుందని చెప్పి ఒక రాజ్యాంగాన్ని ఒక దిక్సూచిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆధ్వర్యంలో ఆ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ప్రజలకు, ప్రజల జీవితాల్లో పురోగతిని సాధించాలి, వానికి అన్ని రంగాలలో అభివృద్ధి సాధించుకునే విధంగా ప్రభుత్వాలు, పార్టీలు కూడా ఎప్పటికప్పుడు పరిపాలన సౌలభ్యం కొరకు, ప్రజల కష్టాలు తీర్చడానికి రాజ్యాంగాన్ని ఎన్నోసార్లు సవరించడం జరిగింది ప్రజల కొరకు. ఇవాళ భారతదేశంలో బడుగు బలహీన వర్గాలు, బీసీ సామాజిక వర్గాలు దాదాపు దేశవ్యాప్తంగా 3000 చిల్లర బీసీ కులాలు ఉంటే తెలంగాణలో దాదాపు 131 కులాలతోని మీరు చూస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఒక్కసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఇవాళ వివక్షత గురైందని చెప్పి 60 ఏండ్ల ఆకాంక్ష, 60 ఏండ్ల పోరాటంలో ముఖ్య పాత్ర అన్ని సామాజిక వర్గాలది, విద్యార్థుల పాత్ర, ఉద్యమకారుల పాత్ర ఎంతైనా ఉండి సాధించుకున్న తెలంగాణ. ఈ తెలంగాణను 10 సంవత్సరాల నుంచి ఇవాళ ఎంత ఆర్థికంగా, రాజకీయంగా ఇవాళ ఒకే ఒక పార్టీ, ఒకే ఒక కుటుంబం వారు భోగభాగ్యాలు అనుభవించరే తప్ప ఏనాడు బడుగు బలహీన వర్గాల గురించి, బీసీల గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడుగా ఇవాళ బీసీలకు 42% రిజర్వేషన్ రావాలని చెప్పి ఎన్నో ప్రజా సంఘాలు, ఉదాహరణకు ఆర్ కృష్ణయ్య గారు కానీ, జాజుల శ్రీనివాస్ గారు కానీ ఎంతోమంది మేము విద్యార్థి దశలో ఉన్నప్పుడంగా పోరాటాలు చేస్తూ ఉన్నారు. పార్టీలు, కొన్ని పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఎప్పటికప్పుడు వారి ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడానికి, వాళ్ళ పార్టీ బలపడడానికి, వాళ్ళే రాజ్యాధికారం ఎప్పుడు వాళ్ళ గుప్పిట్లో ఉంచుకోవడానికి బీసీలను ఎప్పటికప్పుడు ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు ప్రలోభ పెడుతూ చిన్న చిన్న పథకాలు తెచ్చి, చిన్న చిన్న పదవులు ఇచ్చి ఇలా ప్రలోభ పెట్టి ఇవాళ బలైన వర్గాలు దాదాపు ఇవాళ సంచార జాతులు కూడా కూటికి లేని దినం ఇలా, గూడు లేని దినం ఇలా, ఇలా ఎక్కడ చిరనివాసం లేని పరిస్థితి ఉంది బీసీలల్లా. సంచార జాతులను కూడా చూసుకుంటే మీ అందరు చూస్తూ ఉన్నారు, పత్రికా సోదరులు కూడా వాస్తవాలు తెలుసు. అయినా స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలైనా వారికి ఒక స్థిర స్థలం లేక, ఒక స్థిర నివాసం లేక, బతుకుదెరువు లేక వాళ్ళ స్థితిగతులు ఇవాళ ఆందోళన, ఇలా వాళ్ళ జీవన పరిస్థితులు చూస్తే ఘోరంగా ఉన్నాయి. ఇలా స్వతంత్ర ఫలాలు మరి ఎవరికి అందుతున్నాయి? ఈ ప్రభుత్వాలు దేనికి పనిచేస్తూ ఉన్నాయి? ఇలా మనం ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకున్నది ఈ బడుగు బలైన వర్గాలకు, అణగారిన కులాల గురించే. కాబట్టి ఇవాళ ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి మేమందరం ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, బడుగు బలైన వర్గాలన్నీ కూడా ఇవాళ ఈ ముఖ్యమంత్రికి మేము ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఒక సామాజిక వర్గానికి చెందినవాడైనా మన పాలమూరు బిద్దు బిడ్డ ఇలా బీసీ వర్గాలకు ఒక శిలాశాసనం నిర్మాణం చేసిండంటే ఇవాళ ఎక్కడ తలొగ్గకుండా, ఎన్ని ఆరాటాలు, ఎన్ని పోరాటాలు వచ్చినా వారు ఎక్కడ తొలకకుండా, ఎక్కడ మోసం చేయకుండా చిత్తశుద్ధితోని కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే మా ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే డిక్లేర్ చేసిండో ఆ యొక్క డిక్లరేషన్ ఇవాళ ఆచరణలో సాధ్యమయ్యే విధంగా అసెంబ్లీలో ఫిబ్రవరి 4 తీర్మానం చేసి సోషల్ జస్టిస్ డేగా కూడా ప్రకటించడం జరిగింది. ఇవాళ నిన్న జరిగిన అసెంబ్లీలో దానిని చట్టభద్రత కల్పించాలని చెప్పి ముక్త కంఠంతో ఈ యొక్క నిన్న జరిగిన తీర్మానం నేను అందరూ కూడా అన్ని పార్టీలకు, మన నియోజకవర్గంలో ఉన్న అన్ని పార్టీలకు కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం. వారి పార్టీలలో భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ బీసీల పాలిట అందరు ఎక్కడ కూడా విభేదించకుండా తప్పకుండా ఈ బడుగు బలైన వర్గాలకు అన్యాయం జరుగుతూ ఉంది, దీన్ని ముక్తకంఠంతో సాధించుకోవాలి. తెలంగాణ ఏ విధంగా అయితే సాధించుకున్నామో, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని అవాంతరాలు ఏర్పడ్డా ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర రాయలసీమలు వ్యతిరేకించినప్పటికీ ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారు ఇవాళ అధికారంలో లేనప్పటికీ ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ గారు ప్రతి రాష్ట్రంలో ఇలా ఈ బీసీ డిక్లరేషన్ చెయ్యాలి, బీసీలకు న్యాయం జరగాలి, వాళ్ళ జనాభా ప్రాతిపదికమున్న స్థానిక సంస్థలలో కానీ, విద్యలో కానీ, ఉపాధిలో కానీ వారికి 42% ఇవ్వవలసిందని చెప్పి సాక్షాత్తు బహిరంగ సభలనే కాకుండా మన పవిత్రమైన పార్లమెంట్ వ్యవస్థలో ప్రతిపక్ష నేత కూడా తన గాలం విప్పుతా ఉన్నాడు. కాబట్టి ఇదొక శుభసూచకం. తెలంగాణ ఇవాళ ముక్త కంఠంతో ఈ 42% సాధించుకోవడానికి ఈ యొక్క చట్టభద్రత గురించి పోరాటం చేసి ఇవాళ అసెంబ్లీలో కూడా చట్టబద్ధత కల్పిస్తూ మరి దీన్ని ఆమోదించడానికి పార్లమెంటు వ్యవస్థ మనందరికీ తెలుసు, పార్లమెంట్లో కూడా పెట్టాల్సి వస్తుంది. కాబట్టి దానికి నాకు తెలిసి మోదీ గారు కూడా బీజేపీ పార్టీ కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పి కూడా మేము అనుకుంటున్నాం. మేము కూడా వారు న్యాయం చేస్తారని కూడా అనుకుంటా ఉన్నాం. లేకపోయినప్పటికీ పోరాటం మాత్రం ఆగదు. తప్పకుండా దీనిని బీసీలకు 42% సాధించి తీరుతామనేది కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీల నాయకులు, ఆది నాయకులు అందరూ కూడా ఏకాభిప్రాయంగా స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఈ యొక్క మంచి నిర్ణయం తీసుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రికి మేము కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుస్తా ఉన్నాం. ఇవాళ మన పాలమూరు ముద్దుబిడ్డ ఒక బడుగు బలైన వర్గాలకు ఇంత మంచి అవకాశం 42% తేవడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మేమందరం కూడా వారి వెంట అన్ని విధాల ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి బీసీ ఎమ్మెల్యేలు కూడా అన్ని పార్టీల నేతలను తీసుకొని తప్పకుండా ఢిల్లీ కూడా ఒక ప్రత్యేకంగా దీన్ని డెలిగేషన్గా పోతా ఉన్నాం. తప్పకుండా దీన్ని సాధించడానికి మేమందరం కృషి చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్క బీసీ బిడ్డ ఇవాళ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇదొక మంచి పరిణామం, ఇదొక శిలాశాసనం. ఏండ్ల సంధి కూడా ఇలా మనం అందరం చూస్తూ ఉన్నాం. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి కాడికి దేశంలో కూడా ఇలా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశాన్ని 2% ఉన్నోళ్ళు రాజ్యాధికారం తీసుకున్నారు. ఇలా రాష్ట్రాన్ని 7% ఉన్నోళ్ళు రాష్ట్రాన్ని అధికారం చెలాయించారు. ఇవాళ తెలంగాణ ఇచ్చిన తర్వాత 0.5 జనాభా కలిగిన ఒక కమ్యూనిటీ మాత్రమే ఈ రాష్ట్రాన్ని 10 ఏళ్ళు పరిపాలించింది. మీరందరూ అర్థం చేసుకోండి. ఎలా నేను కూడా నిన్న మాట్లాడడం జరిగింది, భయపడకుండా ఎక్కడ బానిస బతుకులు బతకండి, ఎక్కడ తలొగ్గకండి, బీసీలంతా ఏకంగా అన్ని పార్టీలుగా ఎదిరించాలి, ఎదిరిస్తేనే రాజ్యాధికారం వస్తుందని చెప్పి వారు వారి భిన్నాభిప్రాయాలు పార్టీలలో ఉన్నప్పటికీ ఒక బీసీ నినాదానికి మాత్రం అందరు కలిసికట్టుగా రావాలని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి ఏదేమైనా ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ప్రజల సౌలభ్యం కొరకు, ప్రజల జీవితంలో మార్పు రావడానికి ఏ నిర్ణయానికైనా, అది రాజకీయ నిర్ణయమైనా, అది న్యాయపరమైన నిర్ణయమైనా, ప్రజలకు అవసరమైంది తప్పకుండా నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి ఈ యొక్క ఈ పోరాటం, రాహుల్ గాంధీ గారి యొక్క పోరాటం, ఇలా రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన, ఇవాళ అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించడానికి ముక్తకంఠంతో నిర్ణయించడం జరిగింది. కాబట్టి మరి ఈ యొక్క నియోజకవర్గం తరపున కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు, సంబంధిత శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, అన్ని పార్టీల్లో కూడా నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. అంటే ఇంతకుముందు కొన్ని రాష్ట్రాలలో ప్రయత్నం చేసినప్పటికీ అక్కడక్కడ అణచివేత గురి చేసిర్రు. ఇలా సుప్రీంకోర్టు 52%, 50% దాటితే ఒప్పుకోదు, చిన్న చిన్న చట్టపరమైన చిక్కులు వస్తాయని చెప్పడం జరిగింది. దానికి కానీ ఈ పార్లమెంటు వ్యవస్థలో మనం షెడ్యూల్ 9లో పెట్టుకొని కూడా ఈ యొక్క చట్టభద్రతను దాల్చవచ్చు. కాబట్టి ఒక్కొక్కసారి అన్నిటికీ సుప్రీంకోర్టు కంటే సుప్రీం పార్లమెంట్ వ్యవస్థ కాబట్టి పార్లమెంట్లో కూడా ఇలా గతంలో జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ రాష్ట్రంలో బీసీ జనాభా దాదాపు మన రాష్ట్రంలో అయితే 56% ఉంది, కానీ అక్కడ 80% ఉంటుంది తమిళనాడులో. అప్పుడు ఆమె ముక్తకంఠ, ఆమె సామాజిక వర్గం వేరైనప్పటికీ బీసీలకు న్యాయం జరగాలని చెప్పి కూడా ఆ యొక్క నిర్ణయాన్ని, ఆ యొక్క రాష్ట్ర నిర్ణయాన్ని, ఆ బీసీలకు న్యాయం జరగాలి, రాజకీయంగా, ఆర్థికంగా, అన్నిగా సామాజికంగా న్యాయం జరగాలంటే షెడ్యూల్ 9లో పెట్టించుకొనే ఇలా ఆ యొక్క రిజర్వేషన్ ఫలాలు ఆ రాష్ట్రం అనుభవిస్తారు. కాబట్టి అందుకే ఇక్కడ ఈ రాష్ట్రం కూడా తెలంగాణకి ఎట్లయితే ముక్తకంఠంతో పోరాటం చేసి తెచ్చుకున్నామో, ఈ యొక్క బీసీ రిజర్వేషన్ 42% కూడా ముక్తకంఠంతో పోరాటం చేసి ఇవాళ బీజేపీని, కేంద్ర ప్రభుత్వంలో బీజేపీని కూడా అన్ని విధాలు ఒప్పించి మెప్పించి ప్రజల బీసీల గురించి అన్ని ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి తప్పకుండా షెడ్యూల్ 9లో పెట్టించుకోవడానికి అన్ని పార్టీలు కూడా సిద్ధమై ఉన్నాయి. బెనిఫిట్ పొందిన, ఇలా ఎంప్లాయ్మెంట్ రిజర్వేషన్ పొందిన, ఒక బెనిఫిట్ పొందినప్పుడు మళ్ళా ఆ కుటుంబాలకు వర్తించొద్దు అనేది అన్ని పార్టీలలో చర్చ జరుగుతుంది. దానికి కూడా ఒక సమయం వస్తుంది, దానికి కూడా ఒక సమయం వస్తుంది. మీరు అన్నట్టు ఈ రిజర్వేషన్ను ఒకరే కొందరే అంటే తెలివితేటలు మేధావులు ఉన్నోళ్ళే ఈ రిజర్వేషన్ అనుభవిస్తూ ఉన్నారు. అది అందరి లోపల ఉంది, మాకు కూడా ఉంది, పార్టీలలో కూడా ఉంది. వాస్తవానికి ఇలా ఒక రిజర్వేషన్ కల్పిస్తున్నామంటే తెలివైనోడే ఆ రిజర్వేషన్ వాడుకొని ఇలా కింది స్థాయికి ఇలా నిరక్షరాస్యత కారణం అనుకోండి, దానికి చైతన్యవంతం కాకపోవడం అనుకోండి, వారిని ప్రోత్సహించే వాళ్ళు లేకపోవడం అనుకోండి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవాళ మేము ఈ పార్టీ, మీరు అర్థం చేసుకోండి, ఇవాళ ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక ఉన్నత కులానికి చెందిన వాడు అయినప్పటికీ సమాజంలో అసమానతలు పోవాలి, ఈ బడుగు బలహీన వర్గాల గ్రామ స్థాయి నుంచి కూడా అన్యాయం జరుగుతుందని చెప్పి వార్డు మెంబర్ కాడికెళ్ళి రిజర్వేషన్ ఇలా బీసీలకు తేపోతా ఉన్నారు. అంటే ఏదో ఒక రోజు వాస్తవానికి మంచిగా ఇలా ఈ రిజర్వేషన్లను వాడుకుంటూ వాళ్ళు కూడా ఉన్నత స్థాయిలో, అంటే ఇవాళ ఉన్నత స్థానం అంటే ఇలా అగ్రవర్ణాల కంటే కూడా ధనవంతులుగా ఉన్నారు ఇవాళ. అయినా వాళ్లకు రిజర్వేషన్ వర్తిస్తుంది కాబట్టి భవిష్యత్తులో దాని మీద కూడా ఒక ఆలోచన, ఒక ఉద్యమం వస్తుంది తప్పకుండా. కాబట్టి ఆ రోజు కూడా దాన్ని పూర్తి స్థాయిలో మేము కూడా సహకరిస్తాం. కింది స్థాయిలకు ఈ ఫలాలు అందుతలేవు, రిజర్వేషన్ ఫలాలు, కాబట్టి తప్పకుండా భవిష్యత్తులో అది కూడా సాధించడానికి సమాయత్తం అవుతారు. కాబట్టి దానికి కూడా ఒక ఆలోచన రావాలి. నా ఒక్కంతానికెళ్ళో రేవంత్ రెడ్డి అన్న తానికెళ్ళో వస్తా కాదు, కింది స్థాయికి వెళ్ళి రావాలి ఆ విషయాలన్నీ కూడా. కాబట్టి మళ్ళీ మేమేదో రిజర్వేషన్ ఎత్తేస్తున్నామనో లేకుంటే దేన్నో ఒకటి పురిగొల్పుతూ ఉంటారు ఇతర పార్టీలు. కాబట్టి సమయం వచ్చినప్పుడు అది కూడా సాధించి తీరుతాం. ఇంకొక విషయం, మన వికాస్ అందరు ఉన్నారా? అది నిన్న 0 అవర్లోనే ప్రిపేర్ అయినాం. రెండు విషయాలు. ఒకటి, మన కాంసన్పల్లిలో ఏర్పాటు చేసిన ఏదైతే ఆ బుల్లక్ స్టాక్ సెమన్ ఏదైతే ఉందో అది వృధాగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 40-50 ఎకరాలు అలాట్మెంట్ చేశారు. టీఆర్ఎస్ ప్రభుత్వం కొద్దిగా దానికి ఒక 10-15 కోట్లు ఇచ్చి ఆ యొక్క భవనాలు కానీ, ఆ యొక్క ల్యాబ్స్ కానీ, ఎక్విప్మెంట్స్ కానీ కొన్ని తేవడం జరిగింది. అది వృధా పడి ఉంది, అది ప్రజలకు అందుబాటులో లేదు, రైతులకు అందుబాటులో లేదు. కాబట్టి దాని మీద కూడా నాకు జీరో వల్ల క్వశ్చన్ ఉంది, అందుకే తొందర పోవాలనేదే ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టినాం. అదే ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి ముందు ఉండాలి. కాబట్టి తప్పకుండా ఆర్ఓబిది, ఈ బుల్లక్ సెమెన్ స్టాక్ది, ఇది ఒకటి, లక్ష్మీదేవిపల్లి అంతా కూడా ఒక చర్య ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది. రెండు విధాల మనకి ప్రాణహిత చేవెళ్ల ద్వారా, ఇటు ఈ యొక్క పథకం ద్వారా తప్పకుండా దానికి టాప్ ప్రియారిటీ ఇస్తున్నారు. ఫస్ట్ ఇవ్వద్దు అనుకున్నారు కానీ దాన్ని మా పోరాటం పరి ఎమ్మెల్యే నేను కూడా ఎప్పటికప్పుడు చాలా దాని వెంబడి ఉన్నాం. అందుకే ఎక్కువ టైం అక్కడ ఇస్తున్నాం కాబట్టి మా కార్యకర్తలు కూడా తెలియదు ఎట్టెట్టు నిర్ణయాలు ఎక్కడ ఉంటుంది, ఏముంటుంది. కుప్పకాడు ఉండకపోతే ఎవడో వేసుకపోతాడని మా కార్యకర్తలకు తెలియదు. కాబట్టి కుప్పకాడ కావాలంటున్నా తప్పకుండా నియోజకవర్గానికి నష్టం జరగకుండా చూస్తా అని చెప్పి మీ ద్వారా నేను మా కార్యకర్తలకు ప్రజలు కూడా చెప్తున్నాను.
అన్న, ఇంకోటి అన్న.